Hello friends, welcome to Anu creations. ఈ వీడియో చూస్తుంటే మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది అనుకుంటాను. ఈ పాప పేరు అనన్య. తను ఇంతకుముందు ఎన్నో వీడియోలు చేసింది. సో ఈ వీడియోలో తను లింగాష్టకం నేర్చుకున్న మమ్మీ నేను యూట్యూబ్లో పెడతానంది. సో లింగాష్టకం ఎలా నేర్చుకుంది, ఒక ఫస్ట్ క్లాస్ పాప లింగాష్టకం పాడిందా, మరి ఎలా పాడింది అనేది మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేద్దామా ఫ్రెండ్స్. సో ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Hi Ananya, welcome to Anu creations.
Hi, welcome to Anu creation.
ఏంటి వీడియోలోకి వచ్చేసావా? సమ్మర్ హాలిడేస్ కదా, మరి ఎక్కడికి వెళ్ళలేవా నువ్వు?
పోయొచ్చిన
వెళ్ళేసి వచ్చావు ఏంటి?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఐదరి గిట్ట.
యాదగిరి గుట్టకు కూడా వెళ్ళావా? Wow super. మరి హాలిడేస్లో ఏం హాలిడేస్లో ఏం నేర్చుకున్నావు నువ్వు?
అష్టకం.
ఆమె బాబోయ్, లింగా నేర్చుకున్నావా నువ్వు? ఇప్పుడు ఏ క్లాసు?
ఫస్ట్ అయిపోయింది, సెకండ్.
సెకండ్ క్లాస్లోనే లింగాష్టకం వచ్చేసేది. సరే ఇప్పుడు చెప్తావా మరి వీడియోలో?
చెప్తా.
ఓకే స్టార్ట్ చేద్దామా మరి? Come on, start now.
బ్రహ్మమురారి సురార్చిత లింగం నిర్మలవాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరాచితలింగం కామదాన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధ లేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధిసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దే కనకమహామణిభూషితలింగం పనిపతవేష్టిత శోభితలింగం దక్షసు యజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ చందన లేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భవేర్భక్తి బిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళ పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగుర సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమ పదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం వినం పుణ్యం యః పఠేత్ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
Wow, super. లాస్ట్కి లింగాష్టకం ఇదం పుణ్యం కూడా వచ్చేసా నీకు. Very good girl. హాలిడేస్లో నువ్వు ఇది నేర్చుకున్నావా? ఎవరు నేర్పించారు నీకు?
మమ్మీ.
వావ్, సూపర్ బేటా. ఇలాగే కంటిన్యూగా ఇంకా నీకు ఎక్స్ట్రా ఏవేవి వస్తాయి అవన్నీ కూడా నేర్చుకొని నెక్స్ట్ వీడియోలో కూడా చెప్పాలి, ఓకేనా? ఇప్పుడు ఈ వీడియో నీకు నచ్చినట్టయితే అడి ఆడియన్స్ని అడుగు ఒకసారి, ఈ వీడియో నచ్చిందని అడుగు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అని అడుగు చూద్దాం.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఓకే, thank you. నువ్వు ఇంత బాగా పాడాక నీ వీడియోని ఎందుకు లైక్ చేయకుండా ఉంటారు, సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటారు, ఓకేనా? సరే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.
బాయ్.
సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఇక్కడ మనకు తెలిసింది ఏంటి అంటే అంత హార్డ్ లింగాష్టకాన్ని కూడా ఈ అనన్య ఎంత అవలీలగా చెప్పిందో చూసారు కదా. సో ఇక్కడ ఏంటి అంటే పిల్లలకు చాలా నాలెడ్జ్ ఉందండి. వాళ్ళు ఏదైనా చెప్తే మర్చిపోరండి, అంత మెమొరీ ఉంది పిల్లలకు. సో అలాంటి పిల్లలని మనం ఫోన్స్ ఇచ్చి వాళ్ళని వాళ్ళకున్న టాలెంట్ని మనం దాన్ని స్పాయిల్ చేయకుండా వాళ్ళకి కొత్త కొత్త విషయాలు చెప్పడానికి దగ్గర తీసుకొని ఫోన్స్ అలౌట్ చేయకండి. మీరు దగ్గర తీసుకొని మీకు తోచింది మీకు నచ్చినే చెప్పండి, వాళ్ళకి నేర్పించండి. మనం ఏది చెప్పినా వాళ్ళు మర్చిపోరండి. ప్రతి ఒక్క పిల్లలకి చాలా టాలెంట్ ఉంది. సో కంప్యూటర్ మైండ్ అండి వాళ్ళది. సో వాళ్ళని బాగుపరిచేది అది మన చేతిలోనే ఉంటుంది. మనమే వాళ్ళ ముందర ఫోన్లు పట్టుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తూ ఉంటే పిల్లలు ఇంకా ఏం చేస్తారు, వాళ్ళు కూడా ఫోన్లతో మునిగిపోతున్నారు. సో ఫ్రెండ్స్, దయచేసి మనం పిల్లలకి ఫోన్లు ఎంత దూరం వస్తే అంత మంచిది. సో ఇలా కొత్త కొత్త నేర్పించాలనేది నా కోరికనండి. సో అందుకే నేను ఈ వీడియో పెట్టాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.